Actress jyothirai అంటే ఎవరు గుర్తుపట్టరేమో కానీ guppedanthamanasu సీరియల్లో jagathi madam అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. మూవీస్, వెబ్ సిరీస్ చేస్తున్నప్పటి నుంచి సీరియల్స్ని మానేశారు. ప్రస్తుతం అయితే Pretty Girl, No More Secrets web సిరీస్లో చేస్తున్నారు. అలానే తన భర్త దర్శకత్వంలో మాస్టర్ పీస్ అనే మూవీలో చేస్తున్నారు. మూవీస్ అలానే వెబ్ సిరీస్ చేస్తున్నప్పటి నుంచి గ్లామర్ డోసెస్ బాగా పెంచేస్తూ సోషల్ మీడియాలో అల్ట్రా మోడర్న్ పిక్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నారు. అయితే తన మొదటి భర్తతో విడిపోయిన తర్వాత డైరెక్టర్ సురేష్ కుమార్ని jyothirai గారు పెళ్లి చేసుకున్నారు. ఫిబ్రవరి 12న తన భర్త బర్త్డే సందర్భంగా jyothirai అలానే సురేష్ కుమార్ తన ఇంట్లో పూజని నిర్వహించారు. jyothirai అయితే తన భర్తతో కలిసి తీసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తన భర్తకైతే బర్త్డే విషెస్ని తెలియజేసింది. ప్రస్తుతం అయితే jyothirai అలానే సురేష్ కుమార్ ఇంట్లో పూజ చేస్తున్న బ్యూటిఫుల్ వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు చూసేయండి.